సాధారణంగా ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు అంటే ప్రత్యేకంగా లూథరన్ సంఘ బిడ్డలు, ఈ ఫ్రంట్ లైన్ చర్చెస్ అంటే సిఎస్ఐ చర్చెస్ అని, బాప్టిస్టు సంఘాలని చాలా అద్భుతంగా వారు వణుకు పుచ్చుకుని అద్భుతమైన పాటలు వారు పాడుతూ ఉంటారు. నేను చాలా చోట్ల గమనించు గమనిస్తున్నప్పుడు ఈ మధ్యకాలంలో ఎక్కువగా లాస్ట్ ఇయర్ కానీ అంతకుముందు లాస్ట్ ఇయర్ కానీ బహుమానాలు నా చేత ఇప్పిస్తున్నప్పుడు నేను అడుగుతుంటాను, దేంట్లో మీరు బహుమానం పొందారంటే ఆంధ్ర క్రైస్తవ కీర్తనలో మేము బహుమానం పొందామండి అని వారు అంటూ ఉంటారు. అంటే ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పట్ల ఒక రకమైన అభిమానం కానీ దాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి అనే అనే ఆలోచన, దర్శనం సంఘానికి కలిగి ఉండడం చాలా సంతోషం. కానీ మీకు సంగతి చెప్పన, అందులో ఒక పాట ఉంది, దాని నెంబర్ నాకంటే మీకే బాగా తెలుసు. ఆ పాట ఎవరు రాశాడో చెప్పన, ఒక పిచ్చోడు రాశాడు. టాబ్లెట్లు వాడి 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 పిచ్చి కుదరకపోతే, టాబ్లెట్లు వాడి వాడి పిచ్చి కుదరకపోతే పలుమార్లు ఆత్మహత్య చేసుకోవాలి అనే తలంపుతో, సాధారణంగా ఎత్తు ఎవరైనా ఎక్కారనుకోండి పడిపోతామన్న భయం వేస్తుంది, కానీ వ్యక్తి పడాలి అనే ఉద్దేశంతో పైకెక్కుతూ ఉండేవాడట. ఆ పాట ఇప్పుడు రాసి నాలుగు వందల సంవత్సరాలు అయింది, క్షమించాలి రెండు వందల యాభై రెండు సంవత్సరాలు అయింది. ఇన్ని సంవత్సరాలుగా గొప్ప గొప్ప సేవకులు మన ఆంధ్రప్రదేశ్లో వచ్చారు, గొప్ప గొప్ప సేవకులు ప్రపంచవ్యాప్తంగా వచ్చారు. ఒక సింగర్ ఒక పాటకట మూడు కోట్ల రూపాయలను తీసుకుంటున్నాడు. ఎంత గొప్ప సింగర్లు వచ్చినా ఆ పాటని ఇప్పటికీ బీట్ చేయలేకపోయారు. ఆ పాట నేటి వరకు మన క్రైస్తవ సంఘాల్లో అది పాట పడుతూ ఉంది. ఇంతకీ ఆ పాట ఏమిటండి అంటే, ఇమ్మానుయేలు రక్తము ఇంపైనయుటాగు అన్న పాట. ఇంతకీ పాట రాసిన పిచ్చివాడి పేరు ఏం పేరంటే doctor William Cowper. Doctor William Cowper. ఈ విలియం కౌపర్ గారు ఒక పిచ్చి అయినా దేవుడు ఆ వ్యక్తిని వాడుకుంటే అతనిలోని యాంగ్జైటీని దేవుడు తీసివేయగా, అతనిలో ఉన్న చెడు గుణాన్ని దేవుడు తీసివేయగా, అతనిలో ఉన్న ఆ ఆత్మహత్య చేసుకున్న తలంపులను దేవుడు తీసివేసి ఒక గొప్ప నీతి సాధనంగా వాడబడ్డాడు.